దోష అష్టమ శని దోష పరిహారార్థం అభయ వీర ప్రతాప మన్యుస్వరూప ఆంజనేయ స్వామి దేవత విశేషేణ అద్య శని త్రయోదశి పర్వదినేన స్వామినః సింధూర సహిత తైలాభిషేకాఖ్యం చ కరిష్యే.
కర్మణిష్యే శ్రీమంత్రమవధారయ.
ఓం శమగ్నిరగ్నిభిష్కరశ్చన్నస్తపతూర్యః సంవాతో వాత్పరపా అపశ్రితః శన్నో దేవీరవిష్టయ ఆపో భవంతు పీతయే. సంయో
శయ్యోరమిశ్రవంతునః
శన్నో దేవీరవిష్టయ ఆపో భవంతు పీతయే.
శయ్యోరమిశ్రవంతునః
శన్నో దేవీరవిష్టయ ఆపో భవంతు పీతయే.
శయ్యోరమిశ్రవంతునః
నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం.
ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం.
ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం.
నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం.
ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం.
ఛాయామార్తాండ సంభూతం శనేశ్వరం.
తైలాభిషేకం సమర్పయామి.
హలో, ఓ ఎక్కడ వచ్చారు ఇప్పుడు? అయ్యో, ఫోన్ చేసి రావాలి కదబ్బా. ఫోన్ చేసి వస్తే నేను ఉన్నానో లేదో చెప్పేవాడిని. నేను నేను లేను ఊర్లో, రేపు వస్తారా?
రేగి పండు దేవుడికి ఇష్టమైన పండే కదా.
ఉమ్, ఉందా?
రెండు రెండు ఆకులే కదా.
ఉమ్. ఒక్క పైన పెట్టేటప్పుడు
ఈ ప్లేట్లో పెట్టేదా పంతులు గారు?
తీస్తాడు అది. ఆ, అక్కడ పెట్టు, లేకపోతే ఒక ప్లేట్ ఎత్తుకుపోయి ప్లేట్లో పెట్టు.
ప్లేట్లో పెడతాను.
ప్లేట్ ఎత్తుకో దాంట్లో
అయిందా? అవన్నీ
కింద పడిపోతుంది.
అదే అదే నాలుగు ప్యాట్లు వేసినట్టయితే దగ్గర దగ్గరగా దొరుకుతుంది. ఇదిగో దీనికి పెట్ల.
చూసి పెట్టు.
అన్నిటికీ అయిందా? బాగా దట్టంగా ఉండాలి దారం. రెండు పేటలు వేయమన్నాడు. లేకపోతే నేను లేదో మళ్ళీ రెండు పేటలు నాలుగు పేటలు వేసేదాన్ని.
ఇక్కడ కొబ్బరికాయలు కొట్టుకోండి మీరు కొనుక్కొచ్చారు.
అది కాదు అదిగో అది ఇక్కడ కొబ్బరికాయ
ఇదిగో కొబ్బరికాయ ఆ గిన్నెలో
అక్కడ ఎక్కడ ఇక్కడ ఎక్కడ.
ఇక్కడ ఉండాలేమో గిన్నె చూడు.
ఆహా, నీళ్ళు ఒకదాంట్లో ఉంది పోసేది, చేతులు ఒకదాంట్లో తెచ్చేసి.
బాగా అచ్చాలు ఉంటుంది దండ. ఎప్పుడు చేస్తాను మరి ఏంది
మామూలుగా ఇంత గుచ్చి మన పుల్లలతో గుచ్చుతాడు, గుచ్చుకుంటాడు.
మరి ఎందుకని ఇవాళ లేట్ అయిందని గుచ్చల నాకు అప్పిచ్చాడు ఆ పని.
ఆహా, మనమే గుచ్చుతాము. మామూలుగా అగరబత్తులు పిల్లలు ఉంటాయి చూడు, అవి పెట్టి దాంట్లో తీసి గుడ్డ పెట్టి పెట్టి గుచ్చారు.
అది దగ్గరికి ఇటు జరుపు, ఇటు జరుపు దగ్గర ఇటు.
ఎండిపోయినట్టుంది కొబ్బరికాయలు.
నిలవంకాయలు.
చిన్నమ్మాయి రాలేదు ఏమ్మా?
చిన్నమ్మాయిళ్ళు వాళ్ళకి సెలవు చిక్కలేదంట.
ఆహా.
కాలేదు పిన్ని.
స్థాపయామి పూజయామి అధిదేవతాం యమమావాహయామి స్థాపయామి పూజయామి యమాయ కేతుగ్రహాయ నమః. ఇదమాసనం పరికల్పయామి. తదన్య విశేషేణ ఇంద్రాది అష్టదిక్పాలక దేవత పూజాంచ కరిష్యే.
నేను వచ్చేది చూసావా?
కాశ్యాం ఇంద్రమావాహయామి స్థాపయామి పూజయామి.
దీంట్లో వచ్చేది అన్ని.
గృహ.